Hi friends, welcome to J C R wonders. అద్భుతమైన రాళ్లతో, వజ్రాల వేటలతో మరియు క్రిస్టల్స్, సెమీ ప్రీషియస్ stones తో మీ ముందుకు రకరకాల వీడియోలు చూపించాను. ఈ వీడియోలో dragon stones, అద్భుతమైన aquarium dragon stones చూపించబోతున్నాను. చూడండి, ఈ ప్రదేశం అంతయు aquarium dragon stones తో నిండి ఉంది. చాలా అరుదుగా చూస్తుంటారు ఇలాంటి రాళ్లను. అరుదుగానే కాదు, కొన్ని చోట్లయితే అస్సలు కూడా ఉండవు ఇలాంటి రాళ్ళు. చూడండి ఎంత అద్భుతమైన రాళ్ళు ఇవి. మీరైతే ఎప్పుడూ చూసి ఉండరు ఇలాంటి రాళ్లను. ఖచ్చితంగా ఈ నాలుగు నిమిషాల వీడియో పూర్తిగా చూడండి. చాలా అద్భుతమైన లొకేషన్ మాత్రం ఇది. ఇక్కడ ఎవరన్నా షూటింగ్ చేసుకోవాలనుకున్నా వండర్ఫుల్గా ఉంటుంది. మంచి షూటింగ్ లొకేషన్, సాంగ్స్కి కానీ ఫైట్స్కి కానీ అద్భుతంగా ఉంటుంది. డైరెక్టర్ చాయిస్ అనమాట. ఎవరన్నా షార్ట్ ఫిలిం తీయాలన్నా తీసుకోవచ్చు, లేదంటే మూవీస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ సమ్ సీన్స్ చూడండి, ఈ రాళ్ళు ఎంత అద్భుతంగా ఉంటాయో చూపిస్తాను దగ్గరికి మీకు. అంత రంధ్రాలు రంధ్రాలతో కూడి ఒక స్పంజిక, సముద్రాల్లో స్పంజిక రాళ్ళు ఉంటాయి కదా, స్పంజికలు ఆ టైప్లో రాళ్ళు ఉంటాయి, ఆ టైప్లో ఉన్నాయన్నమాట ఇవి. చూడండి, ఈ రాళ్ళను ఎక్కువగా ఆక్వేరియంలో చిన్న చిన్నపాటి ముక్కలుగా షేప్స్లో కట్ చేసి ఆక్వేరియంలో పెడుతూ ఉంటారు. నీటి పిహెచ్ని, సాంద్రతని ఇది తగ్గిస్తుంది. నీటి విలువలు అలాగే తటస్థంగా ఉంచుతుంది. ఇది ఈ aquarium dragon stone స్పెషాలిటీ. కాస్త ముందు ఇంకా అద్భుతమైన లొకేషన్ ఈ డ్రాగన్ స్టోన్స్తో నిర్మితమై ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. పూర్తిగా చూడండి వీడియో. చివరిగా మీకు ఈ అడ్రస్ అంతయు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు aquarium dragon stones ఒక క్రీమ్ బిస్కెట్ లాగా ఎంత అద్భుతంగా ఉన్నాయో. వీటిని చూస్తుంటే ఓరియో బిస్కెట్ గుర్తుకొస్తుంది. చాలా వండర్ఫుల్ కదా.
ఈ aquarium dragon stones లొకేషన్ ఎక్కడనగా Sarva Sagar Reservoir, కడప జిల్లాలోని Yerraguntla నుండి వేంపల్లి మార్గం వెళ్తుండగా Yerraguntla నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ Sarva Sagar Reservoir అనేది ఉందన్నమాట. అక్కడ ఈ aquarium dragon stones అనేటివి ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఎవరైనా కడపకు కడప జిల్లాలో ఇలా Yerraguntla మార్గం వెళ్ళినప్పుడు వేంపల్లి రోడ్డున వచ్చి ఈ aquarium డ్రాగన్ స్టోన్స్తో సెల్ఫీస్ కానీ, షూటింగ్స్ కానీ, photoshoot కానీ తీసుకోవచ్చు. ఈ రాళ్ళు మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you.